జూబ్లీహిల్స్ అసెంబ్లీ సీట్ హస్తగతం కానుందా? నవీన్ యాదవ్ గెలుపు నల్లేరు మీద నడకేనా? బీసీలు, ముస్లిమ్స్ ఏకపక్షంగా ఓట్లేసే పరిస్థితి. కేవలం సానుభూతిపైనే ఆధారపడ్డ బీఆర్ఎస్, నామమాత్రంగా పోటీలో ఉన్న కమలం పార్టీ, కాంగ్రెస్ కు సపోర్ట్ చేస్తున్న ఎంఐఎం పార్టీ. Telangana రాజకీయాల్లో జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఇప్పుడు వేడి పుట్టిస్తుంది. మాగంటి గోపీనాథ్ మరణంతో అనివార్యమైన ఎన్నిక. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ గోపీనాథ్ సతీమణిని రంగంలోకి దింపింది. కాంగ్రెస్ నుంచి యువనేత నవీన్ యాదవ్ పోటీ చేస్తున్నారు. ఎంఐఎం కాంగ్రెస్ కు సపోర్టు చేయడంతో నవీన్ యాదవ్ గెలుపు నల్లేరు మీద నడక మాదిరి అవుతుందని తెలుస్తుంది. దీనిపై ఫోకస్ టీవీలో ప్రత్యేక కథనం. ఒకవైపు బీసీ రిజర్వేషన్స్ గొడవ, మరోవైపు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక రాజకీయ వేడిని రాజేస్తుంది. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ఒక్క Telangana లోనే కాదు, ఏపీలోనూ చర్చాంశనీయం అవుతుంది. సెటిలర్స్ అధికంగా ఉండే ఈ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారో అనే ఆసక్తి ఏపీలో కూడా ఉంటుంది. గత ఎన్నికల్లో ఈ సీటును బీఆర్ఎస్ గెలుచుకుంది. మాగంటి గోపీనాథ్ విజయం సాధించారు. ఆయన మరణంతో ఉప ఎన్నిక జరుగుతుంది. బీఆర్ఎస్ గోపీనాథ్ భార్య సునీతకు టికెట్ ఇచ్చింది. సానుభూతి ఓట్లు పడతాయని భావిస్తుంది. ఒక్క సానుభూతి మినహా ఈ ఉప ఎన్నికల్లో బీఆర్ఎస్ చెప్పుకునే అంశం పెద్దగా ఏమీ లేదు. రాష్ట్రంలో బీఆర్ఎస్ అధికారం కోల్పోయి రెండేళ్లు కావస్తుంది. పార్టీ అధినేత కేసీఆర్ ఫామ్ హౌస్ కే పరిమితమయ్యారు. ముఖ్య నేతలు చుట్టూ కేసులు ఉచ్చు బిగిస్తున్నాయి. పైగా కవిత రూపంలో పార్టీకి ఎంతో కొంత డ్యామేజ్ కూడా జరిగింది. దీంతో బీఆర్ఎస్ విజయం అంత ఈజీ కాదని తెలుస్తుంది. పార్టీ యువనేత నవీన్ యాదవ్ ను బరిలోకి దింపింది. దీంతో ఒక్కసారిగా సమీకరణాలు మారిపోయాయి. బీఆర్ఎస్, బీజేపీ రెండు పార్టీలు అగ్ర కులాలు టికెట్లు ఇస్తే కాంగ్రెస్ మాత్రం వ్యూహాత్మకంగా ఒక బీసీని రంగంలోకి దింపింది. పైగా స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ కల్పించామని చెబుతుంది. బీజేపీ దానిని ఆపుతుందని విమర్శిస్తుంది. దీంతో బీసీ సామాజిక వర్గాలు ఏకతాటిపైకి రానున్నాయి. ఈ దశలో కాంగ్రెస్ పార్టీకి గెలుపు అవకాశాలు కనబడుతున్నాయి. మరోవైపు యువనేత నవీన్ యాదవ్ కు మంచి రికార్డు ఉంది. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో నవీన్ యాదవ్ ఎంఐఎం నుంచి పోటీ చేసి రెండవ స్థానంలో నిలిచారు. రెండు వేల పద్దెనిమిదిలో ఇండిపెండెంట్ గా పోటీ చేసి ఇరవై వేల వరకు ఓట్లు సాధించారు. ఓడిన నియోజకవర్గాన్ని అంటిపెట్టుకునే ఉన్నారు. నవీన్ యాదవ్ కుటుంబానికి యూసఫ్గూడ, బోరబండ, రెహ్మత్ నగర్ డివిజన్లలో మంచి పేరు కూడా ఉంది.
జూబ్లీహిల్స్ నియోజకవర్గం పేరుకు జూబ్లీహిల్స్ అయినా అక్కడ దాదాపు డెబ్బై శాతానికి పైన బీద ప్రజలు ఉండేటువంటి నియోజకవర్గం అది. వారికి సన్న బియ్యం అందుతూ ఉన్నాయి, రేషన్ కార్డులు వస్తూ ఉన్నాయి, ఇందిరమ్మ ఇళ్ళ స్కీమ్ అందుతూ ఉంది, ఉద్యోగాలు వస్తూ ఉన్నాయి. ఇవన్నీ కూడా ప్రజల్లో బాగా నాటుకున్నటువంటి కార్యక్రమాలు, ప్రభుత్వం ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం, వారికి తోడు సిపిఐ, సిపిఎం, టీజేఎస్ పార్టీల యొక్క మద్దతు, అదేవిధంగా ఎంఐఎం కూడా ఒక యువకుడిగా వారిని గెలిపించాలని చెప్పినటువంటి సందర్భం. సో వీరందరి మద్దతుతో పాటు ప్రభుత్వం ఇస్తున్నటువంటి అభివృద్ధి సంక్షేమం డెఫినెట్గా మా విజయానికి దోహదపడుతుంది. మిత్రపక్షాల మద్దతు, ప్రభుత్వ సంక్షేమం, అభివృద్ధి, యువకుడైన అభ్యర్థి యువకుడైనటువంటి అభ్యర్థి అక్కడ కాంగ్రెస్ అభ్యర్థి కావడం, ఇవన్నిటి దరిమిలా కనీసం యాభై వేలకు తగ్గకుండా జూబ్లీహిల్స్ నియోజకవర్గ సీటు కాంగ్రెస్ పార్టీ.
వర్గంలో గట్టి పట్టున్న ఎంఐఎం పార్టీ ఈసారి పోటీ చేయకుండా నవీన్ యాదవ్ కు సపోర్ట్ చేస్తుంది. గతంలో ఎంఐఎంతో సంబంధాలు ఉండడంతో పార్టీ చీఫ్ అసాదుద్దీన్ ఓవైసీ స్వయంగా నవీన్ యాదవ్ కు మద్దతు ప్రకటించడం విశేషం. ఎర్రగడ్డ, బోరబండ, రెహ్మత్ నగర్ డివిజన్లలో ఎంఐఎం పార్టీకి గట్టి పట్టుంది. పైగా కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. గ్రేటర్ హైదరాబాద్లో గత ఎన్నికల్లో కాంగ్రెస్ ఒక్క సీటు కూడా గెలవలేదు. కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో మాత్రం విజయం సాధించింది. ఈ క్రమంలోనే జూబ్లీహిల్స్ లో కూడా విజయం సాధించాలని గట్టి పట్టుదలతో ఉంది. అందుకే పార్టీ శ్రేణులను రంగంలోకి దింపింది. సీనియర్ నేతలు సైతం ప్రచారం నిర్వహిస్తున్నారు. టికెట్ కోసం పోటీ పడిన అంజన్ కుమార్ యాదవ్ సైతం నవీన్ యాదవ్ కు సపోర్ట్ చేస్తున్నారు. ఆయన కుమారుడు రాజ్యసభ సభ్యుడు అనిల్ కుమార్ యాదవ్ ఇప్పుడు నవీన్ యాదవ్ తో కలిసి ప్రచారం చేస్తున్నారు. వి హనుమంతరావు లాంటి నేతలు సైతం నవీన్ యాదవ్ కోసం రంగంలోకి దిగారు. దీంతో నవీన్ యాదవ్ విజయం సాధించడం ఖాయమని కాంగ్రెస్ శ్రేణులు అంటున్నాయి.
जुबली हिल्स में बाई इलेक्शन होने जा रहा है और यहाँ पर रे, मुख्यमंत्री रेवंत रेड्डी है, तो बाई इलेक्शन होने जा रहा है जिससे ना सरकार बदलेगी, ना सरकार गिरेगी, ना बनेगी।
तीसरी बात यह है कि जो बीआरएस के एमएलए थे, जो आज इस दुनिया में नहीं है, दस साल उनको जुबली हिल की जनता ने मौका दिया और उन्होंने उसको पूरा खो दिया। मुख्यमंत्री बीआरएस का, ये विधायक वहाँ के हैं। आप जुबली हिल के नाम से लोग समझते हैं कि बड़ा पॉश इलाका है, ऐसा नहीं है। बहुत स्लम्स हैं और वहाँ पर हर वार्ड में कोई डेवलपमेंट का काम उन्होंने नहीं करवाया, बल्कि उनके दौर में कई लोगों पर तकालीफ दी गई, कई लोगों को डराया धमकाया गया और ख़ुद उन्हीं के पार्टी के कई लोग विधानसभा छोड़ के चले गए थे। तीसरी बात यह है कि डेवलपमेंट के नाम पर वहां पर वोट पड़ना चाहिए। चौथी बात यह है कि हम अपना कैंडिडेट नहीं खड़ा कर रहे हैं वहां पर, एमआईएम पार्टी का कैंडिडेट नहीं होगा, बावजूद इसके कि दो वार्ड में हमारे म्युनिसिपल कॉरपोरेटर कामयाब हुए वहां पर। और हमारा जुबली हिल की जनता से अपील यह है कि ये बाई इलेक्शन है, कोई सरकार गिरेगी ना बनेगी। हम जुबली हिल के तीन लाख अट्ठानवे हजार सात सौ चौबीस वोटर से ये अपील करते हैं कि आपने दस साल बीआरएस के एक उम्मीदवार को मौका दिया, वो बीमार थे दो हज़ार तेईस के विधानसभा के चुनाव में और बीमारी की हालत में भी गैर ज़रूरी बीआरएस ने उनको अपना कैंडिडेट बनाया, मगर अब की बार वो एक जुबली हिल की डेवलपमेंट के लिए तमाम वोटर से अपील कर रहे हैं कि वो एक नौजवान नवीन यादव को अपने वोट दें ताकि वो जुबली हिल में डेवलपमेंट।
బీజేపీ దీపక్ రెడ్డిని మరోసారి బరిలోకి నిలిపింది. గత నాలుగు ఎన్నికలను పరిశీలిస్తే జూబ్లీహిల్స్ లో కాషాయ పార్టీకి అంత సీన్ లేదని తెలుస్తుంది. ఇంకోవైపు బీసీ రిజర్వేషన్స్ బీజేపీతోనే ఆపిందని విమర్శలు వస్తున్నాయి. దీంతో బీజేపీ పోటీ నామమాత్రంగానే ఉందని చెప్పొచ్చు. పైగా బీజేపీలో అంతర్గత కుమ్ములాటలు జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో ప్రచారం చేయటానికి సీనియర్లు కూడా రావటం లేదు. కిషన్ రెడ్డి ఒక్కరే భుజస్కంధాలపైన వేసుకున్నట్లు తెలుస్తుంది. కేవలం హిందుత్వ ఓట్లపైనే ఆధారపడి బీజేపీ ఇక్కడ గెలవటం అసంభవం అనే చెప్పాలి. దీంతో పోటీ ద్విముఖంగా మారింది. బీఆర్ఎస్ కాంగ్రెస్ మధ్య ప్రధాన పోటీ ఉండనుంది. ఎన్నికల్లో గెలవటం కాంగ్రెస్ పార్టీకి ఎంత ముఖ్యమో వ్యక్తిగతముగా రేవంత్ కు అంతే ముఖ్యం. అందుకే సర్వశక్తులు ఒడ్డుతున్నారు.
మరి పదేళ్లలో ఈ రోడ్ రాలే గాని ఇప్పుడు మన గవర్నమెంట్ నవీన్ యాదవ్ ఈ రోజు లీడర్ గా మరి మన ముందుకు రాగానే ఈ యొక్క జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి నూట యాభై కోట్ల రూపాయలతోటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. దానిలో కాబట్టి దయచేసి అభివృద్ధి కావాలంటే, మరి మనకి ఇల్లులు రావాలంటే, మన పేదలకు సంక్షేమం జరగాలంటే ఖచ్చితంగా కాంగ్రెస్ తోటే సాధ్యమైతది. మనకందరికీ తెలుసు, ఈ రోజు అందరి కష్టాలు కన్నీళ్లు తెలిసినటువంటి వ్యక్తి, గల్లీ గడప ఇల్లు అన్ని తెలిసినటువంటి వ్యక్తి, అన్న తమ్ముడు అంటే నేనున్నా అని వచ్చేటువంటి వ్యక్తి నవీన్ యాదవ్.
నవీన్ యాదవ్ కు మంచి ఫాలోయింగ్ ఉంది. నామినేషన్స్ రోజే పెద్ద సంఖ్యలో జనం హాజరయ్యారు. యువతను ఆకర్షించే శక్తి నవీన్ యాదవ్ కు ఉంది. ఉన్నత విద్యావంతుడు కావటంతో మాస్తో పాటు క్లాస్ వర్గాలకు కూడా దగ్గరగా ఉంటారు. ఎన్నికల షెడ్యూల్ వెలువడక ముందే నియోజకవర్గాన్ని కలియ తిరిగారు. ఎవరికి ఏ ఆపద వచ్చినా ముందుంటారు. సామాన్య జనంతో మమేకం అవ్వటం మొదటి నుంచి అలవాటు. దీంతో కాంగ్రెస్లో వర్గాలు అన్నీ నవీన్ కు సపోర్ట్ చేస్తున్నాయి.
అవకాశం ఇచ్చి మోసపోయినాం, ఇప్పుడు సమయం వచ్చింది, తెలివిగా ఉండండి, మరోసారి మోసపోదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ, అభివృద్ధి లక్ష్యంగా పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి కాంగ్రెస్ పార్టీ ఓటేయమని చెప్పి తెలియజేస్తూ జై కాంగ్రెస్.
ప్రజలు సైతం యువనేతకు బ్రహ్మరథం పడుతున్నారు. ఈ క్రమంలో నవీన్ యాదవ్ గెలుపు నల్లేరు మీద నడకనే అని చెప్పవచ్చు.